Jathakala Krishna YouTube channel చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అప్పులతో కానీ ఆర్థిక లావాదేవీల్లో ఇబ్బంది పడుతున్నవారు, సంతానం లేక ఇబ్బంది పడుతున్న దంపతులు, భార్యాభర్తల మధ్య సరైన అవగాహన లేక సతమతమవుతున్న దంపతులు, లేదా ఇతర కారణాల వలన ఇంకేమైనా కుటుంబ తగాదాల వలన ఇబ్బంది పడుతున్నవారు కానీ నేను చెప్పబోయే ఈ విషయాన్ని శ్రద్ధగా పాటిస్తే మీకు సరైన మార్గంలో ప్రయాణించడానికి అవకాశం లభిస్తుంది. మీరు ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు సోమవారం నాడు మీరు స్నానం చేసే నీటిలో కాస్తాన్ని పాలు వేసుకుని స్నానం చేయండి. అలాగే మంగళవారం నాడు స్నానం చేసేటప్పుడు అందులో గడ్డ ఉప్పు వేసుకుని స్నానం చేయండి. అలాగే గురువారం నాడు పసుపు వేసి స్నానం చేయండి. శుక్రవారం నాడు సుగంధ ద్రవ్యాలు అంటే సెంటు కానీ ఏమీ లేకపోతే మన హారత కర్పూరం బిళ్ళలు రెండు వేసి స్నానం చేయండి. అలాగే శనివారం నాడు ఉప్పు మరియు కాస్తంత పసుపు వేసి స్నానం చేసినట్లయితే, ఇలా మీరు 6 మాసాలు చేసినట్లయితే మీకున్న శారీరకమైనటువంటి ఇబ్బందులు, అనారోగ్యాలు చాలా మేరకు తగ్గుతాయి. అలాగే ఇక్కడ ఏమైతే ఉన్నాయో మంగళ బుధవారం నాడు వేప చిగుళ్ళు కానీ తులసి ఆకులను కానీ వేసి స్నానం చేయడం మీకు విశేషంగా ఆరోగ్య పరిరక్షణ జరుగుతుంది. మీకున్న చాలా సమస్యలన్నింటినీ 6 మాసాలలో పరిష్కరించబడతాయని నిస్సందేహంగా చెప్పవచ్చు. ఇప్పటికే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక నుండి నా ఛానల్ నుండి ప్రతి విషయం వీడియోల రూపంలో మీకు చేరుకోవడం జరుగుతుంది. స్వస్తి. ఓం దుర్గాకాళి మహాశక్తి నాయకే నమః. స్వస్తి.